యువతకు ఉపాధి చూపించడం అంటే లోకేష్ కు మంత్రి పదవి ఇవ్వడం కాదన్నారు పవన్ కళ్యాణ్.
నేను ఈ వీడియో చేయడానికి కారణం చాలా ఉంది. బట్ ఈ వీడియో చూడాలి, మీరు కూడా చూడండి ప్రజలు.
చంద్రబాబు చేసిన విమర్శలు పవన్ ఏమన్నారో చూద్దాం.
బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది వీడియో.
పవన్ కళ్యాణ్ గారు అంత మునుపు ఎప్పుడూ మాట్లాడలేదు.
రాజకీయం అంటే ఎలాగ ఉంటుందో ఇప్పుడు తెలుస్తుంది నాకు.
నేను కేంద్ర ప్రభుత్వం పైన విభేదించిన తర్వాత నా మీద విమర్శలు చేసే పరిస్థితికి వచ్చాడు.
అంటే ఎవడైనా అంతేలే ఇక్కడ ప్రపంచంలో. ఎవడైతే తిట్టుకుంటారో కొట్టుకుంటారో ఇప్పుడు వాళ్ళు హగ్గులు చేసుకొని I love చెప్పుకుంటారు.
ఇది ఎక్కడ న్యాయమని నేను అడుగుతున్నా. అంత మునుపు మీకు మంచిగా కనపడ్డాను, ఇప్పుడు మాత్రం నేను చెడు వ్యక్తిగా మీకు కనపడుస్తున్నానని అడుగుతున్నా.
చూడండి.
నేను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం లేదు, ఆయన నన్ను విమర్శిస్తున్నాడు కాబట్టి వాస్తవాలు కూడా చెప్పాలి.
ఎక్కడ కరప్షన్, ఎక్కడ అవినీతి ఉందో రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఒక్కసారి వచ్చి ఇక్కడ మాంగనీస్ మైకులు చూడ, ఇక్కడ మాంగనీస్ గనులు చూడండి. పర్మిషన్స్ లేవు ఎవరి దగ్గర, ఇష్టానికి తవ్వుకుపోతా ఉన్నారు. ప్రభుత్వానికి నష్టం కలుగుతా ఉంది, తెలుగుదేశం నాయకులకి లాభం కలుగుతా ఉంది తప్ప మరి ఇది అవినీతి కాకపోతే ఇంకేం చెప్పండి ముఖ్యమంత్రి గారు. ఎన్ని భూ కబ్జాలు, మైనింగ్ మీకు లైసెన్స్ లేకుండా మైనింగ్ దోచేస్తున్నారు, ఖనిజాలను దోచేస్తున్నారు, గనులను దోచేస్తున్నారు. మరి మీకు వైసీపీకి తేడా అని చెప్పండి ముఖ్యమంత్రి గారు. మీరు అవినీతిని ఇసుక మాఫియా ద్వారా చట్టబద్ధత కల్పించారు, అది మీరు చేసింది. మీ 40 ఏళ్ల అనుభవం, మీ 40 ఏళ్ల సుదీర్ఘమైన అనుభవం ఇసుక మాఫియా ద్వారా ఉచితం అనే పేరు చెప్పి అవినీతికి చట్టబద్ధత కల్పించారు. అదే మీ 40 ఏళ్ల అనుభవం రాష్ట్ర ప్రజలకి చేసింది, జరిగింది. ఉద్యోగ అవకాశాలంటే మీ అబ్బాయి లోకేష్కి ఉద్యోగం ఇవ్వడం కాదు, మొత్తం ప్రజలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. మీ అబ్బాయి లోకేష్ గారిని మంత్రి చేస్తే సరిపోదండి, కార్మికులకి భద్రత కావాలి, కార్మికులకి బీమా పథకం కావాలి.
రాష్ట్ర విభజన సమయంలో ఆయన కూడా ఒక పార్టీలో పనిచేశాడు. ఆ సమయంలో ఎప్పుడన్నా బయట వచ్చాడా? మనకు జరిగిన అన్యాయాన్ని గురించి ఎప్పుడైనా మాట్లాడా? అప్పుడు మాట్లాడకుండా తర్వాత నరేంద్ర మోడీ గారికి సహకరించాలని ఆ రోజు మనకు కూడా సహకరించాడు. పవన్ కళ్యాణ్ పెట్టి మనల్ని తిడుతూ ఉత్తరాంధ్రకు పంపించి ఉత్తరాంధ్రలో ఏదో జరిగిందని మన మీద విమర్శలు చేసే పరిస్థితి వస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర ప్రజలు రెచ్చగొడుతున్నారని, ఉత్తరాంధ్ర ప్రజలు నా కుటుంబం, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా ఆడపడుచులు, అన్యాయం జరుగుతుంటే మాట్లాడతాం. ఎక్కడైతే బలహీనంగా ఉన్నారో, ఎక్కడైతే తిరస్కారానికి గురయ్యారో, ఎక్కడైతే నిరాదరణకు గురయ్యారో ఆ ప్రాంతానికి మేము అండగా ఉండకపోతే ఇంకెవరికి అండగా ఉంటాం? అమరావతికి అండగా ఉండమంటారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, నేను ప్రజల్ని రెచ్చగొట్టను, చాలా బాధ్యత గలవాడిని. నిజంగా నేను రెచ్చగొట్టాలి అంటే నేను ఎలా రెచ్చగొట్టాలో నాకు బాగా తెలుసు.